దురద భరించలేక పెంకులతో గోక్కుంటున్న యోబు దగ్గరకు వచ్చి తన భార్య అంటుంది, ఏమని తెలుసా? చావచ్చుగా, చావరాదా? కొంతమంది భార్యలు వాళ్ళ భర్తలు చస్తే బాగుండు అనుకుంటారు. కొంతమంది భర్తలు నా భార్య ఎప్పుడు చస్తుందా అని వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తూ ఉంటారు. ఇది చస్తే బాగుండు, చస్తే బాగుండు, చస్తే బాగుండు. ఏం మనుషులండి వీళ్ళు, ఏం మనుషులండి వీళ్ళు. మన ఎదురుగుండా ఒక సంఘటన చోటు చేసుకోవచ్చు, అది యాక్షన్. మన చుట్టూ కొన్ని పరిస్థితులు దాపరించవచ్చు, అవి యాక్షన్స్. కానీ దానికి నువ్వు ఎలా రియాక్ట్ అవుతావో అది నీ వ్యక్తిత్వం. నువ్వు ఎలా రియాక్ట్ అవుతావో అది నీ ఆత్మీయత. నువ్వు ఎలా రియాక్ట్ అవుతావో అదే నీ జీవితాన్ని ప్రభావితం చేస్తుంది. నువ్వు ఎలా రియాక్ట్ అవుతావో అదే నిన్ను ఉన్న స్థితిలో నుండి ఉన్నత స్థితికి తీసుకుని వెళుతుంది.